Hello friends, welcome to my channel. మనందరికీ ఎంతో ఇష్టమైన వీడియో చేశాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ పార్సల్ ఏంటి అబ్బా అని చూస్తున్నారా? ఓపెన్ చేస్తున్నాను, చూసేద్దామా ఏముందో దీంట్లో. ఓపెన్ చేస్తున్నాను.
వంద మంది ఫ్యామిలీ నీ చేతిలో ఉంది. అర్థమైందా?
నాకు తెలుసు సార్. మా నాన్నగారు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేశారు. డ్యూటీలో ఉండగా ప్రాణాలు పోయాయి. కరెక్ట్గా చేస్తాను సార్.
ఓపెన్ అయింది. Wow, beautiful saree. చూసేద్దామా ఎలా ఉందో బ్యూటిఫుల్ saree.
This is Major Ravi, N S G.
Saree వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి వైట్ కలర్లో వచ్చింది.
కొంచెం ప్రాబ్లం you will not understand.
ఇంత బాగా వస్తుందని saree అనుకోలేదు. meesho వాళ్ళు ఎంత బాగా saree పంపిస్తారని అనుకోలేదు.
మార్కెట్లో కూరగాయలు కొనడానికి వచ్చిన వాళ్ళు,
కానీ నేను ఒక కలర్ బుక్ చేస్తే ఒక కలర్ వచ్చింది. అదే చాలా బాధగా ఉంది.
గుడికి వెళ్తున్న ఆడవాళ్ళు చూడు, లోపల రావట్లా.
saree మొత్తం కొంగుకి చిన్న చిన్న చమ్కీలు వచ్చినాయి.
రే, నాలుగు రోజుల నుంచి వాళ్ళతో పోరాడుతున్నా. మాకున్న ఒకే ఒక్క హోప్ నువ్వేరా. భయపడకు.
కొంగుకైతే లైస్ వచ్చింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో saree.
Good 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 thank you, thank you.
అది మాత్రం కొంగు, కొంగుకు నిండుగా వచ్చింది చమ్కీలు అనేవి. పార్టీలకి ఫంక్షన్లకి సింపుల్గా రెడీ అయితే బాగా కనిపిస్తాం.
Yes sir.
Diamond షేప్లో వచ్చినాయి మొత్తం చమ్కీలు. కింద లైస్ వచ్చింది బాగా. కొంగు వరకు నింపుగా వచ్చినాయి చమ్కీలు. రెండు సైడ్లో వచ్చినాయి చమ్కీలు. కింద వైపు వచ్చింది, పై వైపు కూడా వచ్చినాయి. ఈ నుంచి సగం వరకే వచ్చినాయి. saree చాలా మెత్తగా ఉంది.
పొడవుగా ఉంది saree. లింక్ అనేది లాస్ట్న ఇచ్చాను, ఎవరైనా బుక్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. చాలా బాగుంది saree వచ్చేసి.
అవును, మూర్చొచ్చినప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు జాకెట్ ఎలా ఉందో చూసేద్దామా?
ఓకే, అయితే సరే, నేను వీల్ చైర్లో కూర్చోబెడతాం. హ్యాండిల్ గట్టిగా.
ఇప్పుడు జాకెట్ వచ్చేసి చిన్న చిన్న చమ్కీలు ఇచ్చినారు,
నువ్వు ఇంకా రంగనాథ్లానే ఉన్నావు, యూసుఫ్ ఖాన్ లాగా మారు.
దారంతో చిన్న చిన్నగా కుట్టినారు.
బాడీ లాంగ్వేజ్ కావాలి.
జాకెట్ కూడా చాలా మెత్తగా ఉంది. నా ఛానల్లో బుట్ట ఎలా వేయాలో, ఎన్ని మీటర్లు తీసుకోవాలో చూపించాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. వేరే వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమీ కాదు, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. saree కలర్ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.